ములుగువారి ప్రేక్షకులకు ముఖ్య గమనిక, ములుగు అన్న పేరు ఉపయోగించుకొని శిష్యులమని నమ్మబలిగించి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. ఈ సరస్వతి నది పుష్కరాలకు సంబంధించినటువంటి శాంతి కార్యక్రమాలు కావచ్చు, పుష్కర నదీ తీరాన పితృదేవతల కార్యక్రమాలకు సంబంధించినటువంటి విరాళాలను గాను కార్యక్రమాలను గాను ములుగు వారు, ములుగు కుటుంబీకులు ఎవ్వరూ జరిపించరు. ఎవరైనా మిమ్మల్ని డొనేషన్స్ కార్యక్రమాలు చేస్తామన్నట్లయితే అవి సైబర్ క్రైమ్స్ కిందకు వస్తాయన్న విషయాన్ని గ్రహించండి. నమ్మించి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. ములుగు వారు ఎప్పుడు పితృదేవతల కార్యక్రమాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలను జరిపించరు, ఇది గ్రహించి మెలగండి. కేవలం దైవ ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాలను మాత్రమే మా ఆధ్వర్యంలో నిర్వహిస్తాము, శైవ క్షేత్రంలో మాత్రమే జరిపిస్తాము, ఇది గ్రహించి మెలగండి. వివరాల కోసం 9849453449, 9440927795ని సంప్రదించండి. swathiherbals.com, subhatithi.com ద్వారా విషయాలను తెలుసుకోగలరు. అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది, అప్రమత్తంగా ఉండండి. దూర ప్రయాణాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. విందు వినోద కార్యక్రమాలు, విహారయాత్రలు చేయాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. స్నేహితులతో, సన్నిహితులతో విహారయాత్రలు చేయాలన్న ఆలోచనలను, కలలను నెరవేర్చుకోగలుగుతారు. మంచి డేట్లను ఖరారు చేసుకోగలుగుతారు. ఆ నిమిత్తం ధనాన్ని, ఇతరితర ఏర్పాట్లను చేసుకోగలుగుతారు. కుటుంబపరమైనటువంటి పురోగతిని సాధించగలుగుతారు. ప్రత్యేకించి ఘర్షణ పూరితమైనటువంటి వాతావరణం ఏదైతే ఉందో అది పరిష్కార దిశకు చేరుకుంటుంది. మంచి మార్పులు ఏర్పడతాయి. తద్వారా మీరు ఫలితాలను అందుకోగలుగుతారు. విదేశాలలో ఉన్న వారికి స్వల్పమైనటువంటి చిక్కులు, చికాకులు, సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. సొంత ఊరు నుంచి సమస్యలు వెల్లివెత్తడం కాస్తంత మనస్తాపానికి గురి చేసే అంశంగా మారుతుంది. కొత్త పరిచయాల ద్వారా శుభ సమాచారాన్ని అందుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు నూతన ఉద్యోగ ప్రయత్నాలలో మంచి మార్పులను అందుకోగలుగుతారు. స్నేహితుల ద్వారా, ఇష్టపడినటువంటి వ్యక్తుల ద్వారా మంచి మార్పులు వాళ్ళల్లో రావడం మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. గురువుల ఉపదేశం మేరకు కొన్ని నూతన కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. జీవిత భాగస్వామి సలహాలు, సూచనల మేరకు కొన్ని కొత్త కార్యక్రమాలను చేపట్టగలుగుతారు. కొన్ని బాధ్యతలను కూడా సక్రమంగా నిర్వహించగలుగుతారు. సభా సమావేశ ఏర్పాట్లలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు నూతన ప్రయత్నాలలో మంచి శుభ ఫలితాలను అందుకోగలుగుతారు. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలలో మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. యోగా, మెడిటేషన్ ద్వారా ఉపయుక్తమైనటువంటి ఫలితాలు అందుతాయి. ఈ వారం కర్కాటక రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ఇంద్రాణిదేవి స్తోత్రాన్ని పఠించండి. భార్యాభర్తల మధ్య సఖ్యత లేక లేదా వివాహ ప్రయత్నాలలో సమస్యలు ఎదురవుతున్నట్లయితే ఏదైనా శైవ క్షేత్రంలో భృగుపాశుపత హోమాన్ని జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి.